ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో టాపిక్ ఏంటి అంటే, మీ నుండి దూరమైన ఈ వ్యక్తి నుండి మీకు కాల్ కానీ మేసేజ్ కానీ వస్తుందా లేదా అనేది చూద్దాము. మీ నుండి దూరం అయిపోయిన ఈ వ్యక్తి ఇప్పుడైతే ఏం ఆలోచిస్తున్నారు అంటే, మీరు ఎంత ప్రేమనిచ్చినా సరే వాళ్ళు పట్టించుకోకుండా, అసలు ఏ మాత్రం కూడా కేర్ చేయకుండా, వాళ్ళు వాళ్ళ సంపాదన వాళ్ళ జీవితం పైన ఫోకస్ పెట్టుకొని మీరిచ్చే ప్రేమని లెక్క చేయకుండా మీ జీవితంలో నుంచి వెళ్ళిపోయారు. మీరైతే వాళ్ళని చాలా ఇష్టంగా ప్రేమతో చూసుకున్నారు. కానీ అవేమీ కూడా వాళ్ళు పట్టించుకోకుండా మీ నుండి వెళ్ళిపోయారు. కానీ వాళ్ళైతే చాలా చీకటి ప్రపంచంలో అయితే ఉన్నారు. ఏ మాత్రము ఏ పని కూడా చెయ్యలేని స్థితిలో ఉన్నారు. అలానే వాళ్ళకి వాళ్ళే ట్రాప్ అయినట్లు ఫీల్ అయిపోతున్నారు. కానీ వాళ్ళు మీ విషయంలో చాలా పొసెసివ్నెస్గా ఉన్నారు. మీ గురించి ఆలోచిస్తూ, మీరిచ్చే ప్రేమ గురించి ఆలోచిస్తూ చాలా అంటే చాలా ఓవర్ థింకింగ్లో అయితే ఉన్నారు. కానీ మీ నుండి వెళ్ళిపోయిన తరువాత మీ ప్రేమ విలువ వాళ్ళకి అర్థమైంది. ఇప్పుడైతే వాళ్ళు ఏం చెయ్యాలి, ఏ డెసిషన్ తీసుకోవాలి, ఎలా ఉండాలి అని ఆలోచిస్తూ ఎటు కూడా తేల్చుకోలేని పరిస్థితులు అయితే ఉన్నారు. వాళ్ళు ఒక హెల్ప్లెస్గా ఫీల్ అయిపోతున్నారు. వాళ్ళు ఏది కూడా చెయ్యలేము, ఇందులో ఎటువంటి మార్పును కూడా తీసుకురాలేము అని ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళైతే మీ విషయంలో చాలా పొసెసివ్నెస్గా మీ దగ్గరికి రావాలి, మీరు ఇచ్చే ప్రేమని వాళ్ళు తీసుకోవాలి అని చాలా అంటే చాలా పొసెసివ్నెస్గా ఉన్నారు. కానీ వాళ్ళైతే వాళ్ళ లైఫ్ గురించి ఆలో ఆలోచించుకొని, వాళ్ళు మనీ మైండెడ్గా ఆలోచించుకొని మీ జీవితం నుండి వెళ్ళిపోయారు. ఏ మాత్రం కూడా వాళ్ళు ఎటువంటి ఫీలింగ్స్ని కూడా మీతో ఎక్స్ప్రెస్ చేయలేకపోయారు. మీరు ఎంత ప్రేమనిచ్చినా సరే, మీరు ఏమి చెప్పినా సరే వాళ్ళ నుండి మీకు ఎటువంటి సమాధానం అయితే వచ్చేది కాదు. ఒక ఫాదర్లీ ఫిగర్లా ఉండేవారు. వాళ్ళు చాలా గొప్ప స్థాయిలో ఉండడానికి ఇష్టపడతారు. వాళ్ళు ఏది చేస్తే అదే కరెక్టు, వాళ్ళు ఏది చెప్తే అదే వినాలి అనేలాగా ఉండేవాళ్ళు. ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా అంటే చాలా ఈగో పర్సన్ అని కూడా చెప్పుకోవచ్చు. వాళ్ళు ఏది చేస్తే అదే కరెక్ట్ అని నమ్ముతారు. ఏదైనా సరే వాళ్ళు చెప్పిందే వినాలి అని చెప్ అని అనుకునే రకం అనమాట. సో ఇప్పుడైతే ఈ వ్యక్తి ఏం ఆలోచిస్తున్నారు అంటే, మీ నుండి వెళ్ళిపోయిన తరువాత తనకి ఏం చెయ్యాలో అర్థం కాకుండా క్రాస్ రోడ్లో అయితే ఉండిపోయారు. అలానే తను హోప్లెస్గా, హెల్ప్లెస్గా ఫీల్ అవుతూ మీ మీద ఎంతో పొసెసివ్నెస్తో మీ మీద ప్రేమతో తను అలానే ఉండిపోయారు. ఏ మాత్రము ఫీలింగ్స్ని కానీ ఇష్టాన్ని కానీ మీతో షేర్ చేయకుండా తన మనసులో ఇంత ప్రేమను కూడా దాచుకొని తను చాలా కఠినంగా అయితే ఉన్నారు. సో ఇప్పుడైతే వాళ్ళు వాళ్ళ ప్రేమని మీకు ఇవ్వాలి, ఎలాగైనా సరే మీరు ఇచ్చినంత ప్రేమని మీకు ఇవ్వాలి అని వాళ్ళు అనుకుంటున్నారు. మీ మిమ్మల్ని వాళ్ళు ఒక స్టార్ లాగా అయితే చూస్తున్నారు. మీరు వాళ్ళ లైఫ్లో చాలా ఇంపార్టెంట్ పర్సన్ అని మీరు ఇచ్చిన ప్రేమని అన్నింటిని కూడా వాళ్ళు గుర్తించారు. అలానే వాళ్ళు కూడా మీకు అంతే ప్రేమని ఇవ్వాలి అని అనుకుంటున్నారు. ఎంత త్వరగా వీలైతే అంత తొందరగా వాళ్ళ నుండి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ ఖచ్చితంగా వస్తుంది. వాళ్ళైతే చాలా వెయిట్ చేస్తున్నారు, మీతో మాట్లాడాలి, తన ప్రేమని మీకు చెప్పాలి, ఎలాగైనా సరే మిమ్మల్ని కలవాలి అని వాళ్ళైతే చాలా ఆత్రంగా ఆతృతగా అయితే ఎదురు చూస్తున్నారు. ఇన్ని రోజులు వాళ్ళ ఫీలింగ్స్, వాళ్ళ ప్రేమను ఏవైతే దాచిపెట్టారో ఇప్పుడు అవన్నీ కూడా బయట పెట్టాలి, మీతో చెప్పాలి. మీ నుండి నేను వెళ్ళిపోలేదు, మళ్ళీ నేను మీ జీవితంలోకి వస్తాను, మీరు ఇచ్చిన ప్రేమని నాకు మళ్ళీ తిరిగి ఇస్తారా, నా నుండి అంతే ప్రేమని మీకు ఇస్తాను అని ఇలా ఎన్నెన్నో అనుకుంటూ వాళ్ళు కలలైతే కంటున్నారు. ఖచ్చితంగా వాళ్ళ నుండి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. ఈ వీడియో ద్వారా మనకి తెలిసింది ఏంటి అంటే, ఎవరైతే మీ మనసులో ఉన్నారో వాళ్ళు మీ నుండి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు వాళ్ళ నుండి మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుందా అంటే ఖచ్చితంగా వస్తుంది. కొంచెం అయితే టైం పడుతుంది. ఓపిక్గా ఆ సాయినాథుని మీద నమ్మకంతో అయితే వెయిట్ చేయండి. మీరు అనుకున్నట్లే మీ నుండి వెళ్ళిపోయిన ఆ వ్యక్తి అయితే మీతో ఖచ్చితంగా కాంటాక్ట్ అవుతారు. అలానే మీరు ఇచ్చిన ప్రేమని అర్థం చేసుకొని వాళ్ళు కూడా మీరు ఎంత ప్రేమనైతే ఇచ్చారో అంత ప్రేమని మీకు ఖచ్చితంగా ఇస్తారు అని ఈ వీడియో ద్వారా అయితే మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. జై సాయిరామ్. లోకా సమస్త సుఖినో భవంతు.